Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు ఇన్స్టెంట్ మెహందీ ఎలా చేయాలి ఏంటో చూసేద్దాము. అది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ మెహందీ అనేది రెడీ చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఈ సబ్స్క్రైబ్తో పాటు హైప్ అనే ఫ్యూచర్ కూడా వచ్చింది, దాన్ని కూడా మీరు ప్రెస్ చేశారు అని అంటే పాయింట్స్ వస్తాయి. ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ముందుగా ఇక్కడ నేను జీలకర్ర తీసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి మనం ఇంట్లో అందరికీ ఉంటుంది కదా, ఆ జీలకర్ర తీసుకొని ఒక 3 స్పూన్స్ జీలకర్రని యాడ్ చేసుకుందాం. జీలకర్రతో పాటు ఒక 4 స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా మనం ఈ ఇన్స్టెంట్ మెహందీ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఒక 5 to 10 మినిట్స్లో మనకి చేతికి గోరింటాకు అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని వేరే ఒక బౌల్లోకి, ఇది ఆల్రెడీ మనం మెహందీ చేసుకుంటున్న గిన్నె కాబట్టి ఆ గిన్నెలో ఈ ప్రమిదని పెట్టుకొని ఆ ప్రమిద మీద పడకుండా ఈ విధంగా చుట్టూతా ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇంకా మీకు అందరికీ తెలిసింది, ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నె మీద మనం నీళ్లు పెట్టుకొని ఆవిరి పోకుండా ఒక పైన ఒక గిన్నెని మాత్రం పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము అని అంటే మనకి లోపల లిక్విడ్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆ పైన ఉన్న గిన్నె తీయకుండా ఉంచాము అని అంటే ఇంకొంత లిక్విడ్ అనేది వస్తుంది. చూస్తున్నారుగా ఎంత చాలా అంటే మనం ఒక 3 స్పూన్స్ జీలకర్రకి ఒక 4 స్పూన్స్ షుగర్కి ఎంత చక్కగా వచ్చేసిందో. మనం ఇది చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ గిన్నెను కూడా మనం పైన పెట్టుకున్న గిన్నెలోని వాటర్ని అందులో యాడ్ చేసేసుకొని నానబెట్టేసుకొని రుద్దేసుకోవచ్చు. చాలా సింపుల్గా పోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లిక్విడ్ని ఒక స్పూను మనకు ఎంత కావాలంటే అంత లిక్విడ్ తీసుకొని నేను ఇక్కడ గోపురం కుంకుమని యాడ్ చేస్తున్నాను. మెరూన్ కలర్ అయితే నేను యూజ్ చేయలేదు, ఇది ఎర్ర కుంకుమనే యూజ్ చేస్తున్నా. దీన్ని మరీ పల్చగా కాకుండా మరీ తిక్కగా కాకుండా మనం మన డిజైన్కి పెట్టుకునే విధంగా ఉంటే ఈ లిక్విడ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మనకి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని మనము ఒక సింపుల్ డిజైన్, మనకి ఏది నచ్చితే ఆ డిజైన్ని మన చేతి మీద ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ముందుగా డ్రా చేసేసుకొని వేసుకున్నామనంటే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు, అంటే ఫాస్ట్గా పెట్టుకోవచ్చు అన్నమాట.
లేదు డిజైన్ గీసుకోకుండా మేము డైరెక్ట్గా పెట్టేసుకుంటాము, మాకు ఆ టాలెంట్ ఉంది అనుకుంటే పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టేసుకోవచ్చు. ఇది మనం ఒక పక్క పెట్టుకుంటూనే ఉండంగా ఒక పక్క ఆరిపోతూ ఉంటుందన్నమాట. జస్ట్ ఒక 10 మినిట్స్లో మనకి ఈ మెహందీ అనేది ఆరిపోతుంది. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టేసుకున్న తర్వాత ఫింగర్స్ కూడా మనకి ఎలా కావాలి అంటే అలాగా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. హైప్ అనే ఫ్యూచర్ని కూడా మీరు యూజ్ చేసుకోండి. దానివల్ల ఆ పాయింట్స్కి ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. అందుకనేసి ఇప్పుడు యూట్యూబ్ అనేది ఇట్లా హైప్ అనే పాయింట్స్ ఇచ్చింది. ఆ హైప్ అనే పాయింట్స్ని మీరు నాకు ప్రెస్ చేశారు అని అంటే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవడానికి చాలా ఛాన్స్ ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన చెయ్యి కూడా పెట్టకుండా ఇలా ఈ స్పూన్ తోటి ఇట్లా పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇంకా మనం ఇంకా ఫాస్ట్గా పెట్టుకోవచ్చు. చేతితో కంటే ఈ స్పూన్తో ఇలాగా పెట్టేసుకున్నాం అనేది చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈ విధంగా మనం స్పూన్ తోటి పెట్టేసుకొని చూస్తున్నారా, ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా నేను ఈ విధంగా పెట్టుకున్నాను. చూస్తున్నారా, పెట్టే కొంది మనము ఆరు చేతుల్లో ఆరిపోయింది. ఇప్పుడు ఇది ఇంకొక 1-2 చేతులు కూడా మనకి చక్కగా సరిపోతుంది. ఇది వచ్చేటప్పటికి ఒక 3-4 హ్యాండ్స్కి అయితే మొత్తం మనకి ఒక 5 హ్యాండ్స్కి మనం చేసుకున్న లిక్విడ్ 5 హ్యాండ్స్కి అయితే చక్కగా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది చూస్తున్నారా, బాగా ఆరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా మనకి ఎక్స్ట్రా ఉన్నది పౌడర్ని ఇలా అనేసుకొని మనం వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవడం. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇప్పుడు ఫంక్షన్లు ఉన్నాయి అని అంటే ఇప్పుడు మెహందీ కావాలి, వెళ్ళి తెచ్చిపెట్టే వాళ్ళు లేకపోతే మనం ఇంట్లో జస్ట్ జీలకర్ర షుగర్ యాడ్ చేసేసుకొని 2 మినిట్స్ చేసేసుకొని 5 మినిట్స్లో పెట్టేసుకోవచ్చు. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చాలా సింపుల్గా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.